నమస్కారం! చెవిలో నిరంతరంగా మోత, సీటీ శబ్దం లేదా గుసగుసలు వినిపించటం, దాన్ని Tinnitus అంటారు. ఇది శబ్ద కాలుష్యం, స్ట్రెస్, చెవి నాడి దెబ్బతినటం లేదా రక్తప్రసరణ లోపం వల్ల ఏర్పడుతుంది. మాగ్నెటిక్ థెరపీ ద్వారా ఈ పరిస్థితిని సహజంగా నియంత్రించవచ్చని పరిశోధనలు సూచిస్తున్నాయి. Causes of Tinnitus. Tinnitus కి ప్రధాన కారణాలు ఇవి: రక్త ప్రసరణ లోపం (Reduced Blood Flow), చెవి నాడి కణాల దెబ్బతినటం, హై బీపీ, డయాబెటిస్, స్ట్రెస్ and sleep disorders, వయసు వల్ల నాడి క్షీణత. మాగ్నెటిక్ థెరపీ ఈ అన్ని స్థాయిలలో పనిచేస్తుంది, ముఖ్యంగా రక్త ప్రసరణ మెరుగు చేయడం ద్వారా. ఇంటర్నల్ పాత్వే: మ్యాగ్నెట్ శక్తి శరీరంపై పడినప్పుడు రక్తంలోని ఐరన్ మూలకాలు అయస్కాంత క్షేత్రానికి స్పందిస్తాయి. దాంతో రక్తం సాఫ్ట్గా ప్రవహిస్తూ చెవి ప్రాంతంలోని సూక్ష్మ రక్తనాళాలకు ఆక్సిజన్, పోషకాలు చేరతాయి. ఇది కొక్లియాలోని హెయిర్ సెల్స్ పునరుత్పత్తికి సహాయపడుతుంది. Role of blood circulation. చెవిలోని ఆడిటరీ నర్వ్ సక్రమంగా పనిచేయాలంటే రక్త ప్రసరణ చాలా కీలకం. మ్యాగ్నెట్ వల్ల వెసోడిలేషన్ జరుగుతుంది, అంటే రక్తనాళాలు విస్తరిస్తాయి. దీని ఫలితం చెవిలో ఆక్సిజన్ స్థాయి పెరిగి చెవి కణాలు మళ్ళీ చురుకుగా మారుతాయి. Nerve regeneration. తీవ్రమైన మోతకు కారణం ఆడిటరీ నర్వ్స్ దెబ్బతినడం. మాగ్నెట్ థెరపీ ద్వారా నర్వ్ రీజనరేషన్, నాడి పునరుత్పత్తి వేగవంతం అవుతుంది. ఎందుకంటే మ్యాగ్నెట్ శక్తి కణ స్థాయిలో సెల్ మెంబ్రేన్ పొటెన్షియల్ను సమతుల్యం చేస్తుంది.